ప్రభువు నందు ప్రియమైన దేవుని బిడ్డలారా మీకు శుభము కలుగును గాక ఈనాటి వాక్య ధ్యానంలో దేవుడు స్వయాన పేరు పెట్టి పిలిచిన వ్యక్తులను గుర్చి మనం ధ్యానించబోతున్నాం నేను ఒక ఏడుగురు వ్యక్తులను మీకు జ్ఞాపకం చేస్తాను బైబిల్ గ్రంథంలో దేవుడు పేరు పెట్టి పిలిచిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు నీవెక్కడ నీవెక్కడను నీకు జక్కయ్య త్వరగా దిగుము అర్థమవుతుందా అబ్రహామా అబ్రహమాకోబు యాకోబు సమూహలు సమూహలు మోసే మోసే సిమోను సౌలా సౌలా ఇలా దేవుడు పేరు పెట్టి పిలిచిన వ్యక్తులు బైబిల్ కనిపిస్తారు ఆ సందర్భాలను ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటాం అబ్రహాము దేవుని మాట చొప్పున తనకు ఒక్కడై ఉన్న కుమారుణ్ణి అనగా ఇస్సాకును తీసుకుని దేవుడు తనకు చూపించిన మోరియా పర్వతం మీదకు దహన బలి అర్పించడానికి వెళ్ళాడు ఈ సన్నివేశం ఇట్ ఈస్ ఎ టెస్ట్ ఫర్ హిస్ లవ్ టువర్డ్స్ గాడ్ దేవుణ్ణి ప్రేమిస్తున్నాడా అత్యధికంగా లేక తన కుమారుని ప్రేమిస్తున్నాడా అత్యధికంగా దిస్ ఈస్ టెస్ట్ దేవుడు అబ్రహామును పరిశోధించను అది ఇరవై రెండు అండ్ గాడ్ టెస్ట్ మన జీవితాల్లో కూడా దేవుడు పరీక్షలు అనుమతిస్తూ ఉంటాడు వాటి ద్వారా మనము ఎవరమై ఉన్నామో లోకానికి దేవుడు తెలియజేస్తాడు అబ్రహాము దేవునికి భయపడువాడు అని దేవునికి ముందే తెలుసు అబ్రహాము తన కుమారుని తీసుకుని పనివాడిని పిలిచి గాడిదకు గంత కట్టి మూడు దినాల ప్రయాణం ప్రారంభించాడే అప్పుడే ఆయనకి తెలుసు ప్రారంభించినప్పుడే తెలుసు అబ్రహాము యొక్క సమర్పణ ఎంత గొప్పది అబ్రహాము కత్తి పైకి ఎత్తు వరకు కూడా పరలోకంలోని దేవుడు మౌనంగానే ఉన్నాడు గ్రహించాలి చాలా సందర్భాల్లో మనం అనుకుంటాము వై గా సైలెంట్ అనుకుంటాం దేవుడు సైలెంట్ గా లేడు హీజ్ ఆర్ అబ్జర్వేషన్ ఆయన అన్ని గమనిస్తున్నాడు ఆయన రైట్ టైంలో స్పందిస్తాడు నీ వలే నా వలే తొందరపాటు ఆయన యొద్ ఉండదు ఇది మీరు మరవకోర ఆయన ఎప్పుడైతే ఇస్సాకును కట్టెలపై ఉంచి కట్టి బంధించి కత్తి పైకి లేపాడో ఇక దిగటమే ఆలస్యం దిగుతుంది కత్తి పైకి చేయెత్తిన వాడు దింపకుండా ఎట్లా ఉంటాడు లాడ్ వెయిటెడ్ ద కత్తి పైకెత్తిన దానికి దించిన దానికి ఉన్న వ్యత్యాసం ఎంత మీకు విషయం తెలుసా కత్తి పైకెత్తిన తరువాత కూడా హీ కెన్ చేంజ్ హిజ్ మైండ్ హీ కెన్ చేంజ్ హిజ్ మైండ్ మనం అనొచ్చు కానీ ఆ కత్తి దిగితే కిందకి దిగితే వేగంగా ఇసాగుతుంది కదా దేవుడు పరలోకం నుండి బిగ్గరగా అబ్రహామా అబ్రహామా ఆగు ఆ చిన్నవాణిని ఏమి చేయకు ఇందును బట్టి నీవు నాకు భయపడేవాడు అని నేను తెలుసుకున్నాను వెన్ కాల్ వెన్ గా అబ్రహాం ట్ పరలోకం నుండి రెండు పర్యాయం పిలిచినప్పుడు అబ్రహాము దేవునికి భయపడ్డాడని మనం తెలుసుకోవాలి గాడ్ అబౌట్ లైఫ్ అబ్రహాము జీవితం గురించి దేవుడు సాక్ష్యం అబ్రహాము నాకు భయపడ్డా సహోదరు సహోదర్ని నీ సమర్పణ దేవుని పట్ల భయం ఏంటి రెండవది మనకి ఆది కాండ నలభై ఆరవ అధ్యాయం ఒకటి నుండి నాలుగు చూస్తే దేవుడు యాకోబును పిలుస్తున్నాడు యాకోబును పిలుస్తున్నాడు ఇది చాలా ప్రాముఖ్యమైనది ఎందుకు దేవుడు యాకోబును పిలుస్తున్నాడో ఒక్కసారి మీరు చూడండి నేను చదువుతున్నాను ఇస్రాయలు తనకు కలిగినదంతయు తీసుకుని ప్రయాణమై బైర్షాకు వచ్చి తండ్రి అయిన దేవునికి బలులు అర్పించాడు అప్పుడు రాత్రి వేళ దేవుడు యాకోబు యాకోబు అని పిలిచాడు చూడండి డబుల్ కాలింగ్ అంట దీన్ని డబుల్ కాలింగ్ దేవుడు రెండు సార్లు పిలుస్తున్నాడు యాకోబు యాకోబు డబుల్ కాలింగ్ కన్ఫర్మ్స్ ఈస్ కాలింగ్ పిలిచి ఏమన్నాడు తెలుసా నేనే దేవుడును నీ తండ్రి దేవుడును ఐగుప్తుకు వెళ్ళట్లకు భయపడకము అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసేదను నేను ఐగుప్తుకు నీతో కూడా వచ్చేదను అంతేకాదు నేను నిశ్చయముగా నిన్ను తిరిగి తీసుకుని వచ్చేదను యోసేపు నీ కొందరి మీద తన చేయి ఉంచును అని లేచి నుండి వెళ్ళను ప్లీజ్ అండర్స్టాండ్ దేవుని ప్రణాళిక దేవుడు ఆది కాండ పదిహేనో అధ్యాయంలో అబ్రహాముకు బయలుపరిచాడు నీ సంతానము అప్పటికి సంతానం లేదు కానీ అన్నాడు దేవుడు నీ సంతానం పరాయ దేశంలో నాలుగు వందల సంవత్సరాలు పరవాసులుగా ఉంటారు అక్కడ నుండి మిక్కిలి ధనవంతులుగా వారు వెలుపటకు వస్తారని చెప్పాడు అది నెరవేరాల్సిన సమయం వచ్చినప్పుడు దేవుడు యాకోబును పిలిచి యాకోబు యొక్క కుటుంబం డెబ్బై మంది అరవై ఆరు మంది ఉన్నారు అక్కడ యాకోబు కాక యోసేపు అతను ఇద్దరు కుమారులు డెబ్బై అవుతారు మగపిల్లలే లెక్కించమంటారు డెబ్బై మంది వెళ్ళారు ఐగుప్తు దేశం అక్కడ యోసేపు ఉన్నంతకాలం వారికి బాగానే ఉంది యోసేపును ఎరుగని రాజు వచ్చిన తర్వాత వారు విస్తరించిన జనాభా కారణంగా చెరలోకి తీసుకోవాలి చూడండి యాకోబును దేవుడు పిలిచి చెప్పిన మాట నీ వైగుతుకి వెళ్ళు నేను నీతో కూడా వస్తానులో దేవుడు వారికి తోడుగా ఉన్న విధానం ఆశ్చర్యం ఫరో ఎదుట మోసే పది అద్భుతాలను చేసినప్పుడు వివిధ తెగుళ్లను రప్పించినప్పుడు గోషను ప్రాంతము దేవుడు వినాయించెను దేవుడు యాకోబును ప్రత్యక్షంగా దర్శనములో పిలిచినట్లుగా మనం చూస్తున్నాం కాండము మూడవ అధ్యాయము మొదటి వచనం నుండి మనం పదవచనాలు చూస్తే దేవుడు హోరేబు పర్వతము దగ్గర మోషేను పిలుస్తున్నాడు హోదేబు పర్వతము దగ్గర మోసేను పిలుస్తున్నాడు మోసే ఆ పొద ఎలా కాలిపోలేదో చూద్దామని వెళ్ళాడు అతడు అనగా మోసే ఆ వైపు ఉనకు వచ్చుట యుహోవా చూచెను దేవుడు ఆ పొద నడిపి నుండి మోసే మోసే అని అతనిని పిలిచెను అందుకు అతడు చిత్తము ప్రభు అడు ఏమిటండి అద్భుతం మోసే మోషే అని పిలువగా చిత్తము ప్రభువా టు లెర్న్ దిస్ వర్డ్ ఇన్ అవర్ లైఫ్ మన జీవితంలో ఈ పదాన్ని మనం నేర్చుకోవాలి చిత్తము ప్రభువా అంటూ నేర్చుకోవాలి ఎవ్రీడే ఇన్ అవర్ లైఫ్ ప్రతిరోజు కూడా ప్రభు మన పిలుస్తున్నారు చిత్తము ప్రభువా అని చెప్పాలి ఒక గ్రేట్ మిషన్ ద డెలివరెన్స్ ఆఫ్ ఇజ్రాయెల్ ఫ్రమ్ ఈజిప్ట్ ఐగుప్తు దేశము నుండి ఇస్రాయలీలను విమోచించేటువంటి గొప్ప పని దేవుడు మోషేకు అప్ప దాని కొరకు దేవుడే దిగి వచ్చాడు గమనించాడు దేవుడే దిగి వచ్చాడు దేవుడు మోసేను కన్విన్స్ చేయటానికి మండుతున్నటువంటి ఆ వే ఆ పొదలో పొదను నాశనం కాకుండా అగ్ని మండుతున్న దృశ్యం మోసైన ఆశ్చర్యపడి అట్రాక్ట్ అయ్యేటట్టుగా చేశాడు ఆకర్షించబడేట్టు చేశాడు మన జీవితాల్లో కూడా అంతే దేవుని కార్యాలు గంభీరము దేవుడు మనకు మిషన్ ఇచ్చినప్పుడు మనల్ని పిలిచి ఇస్తున్నాడనే సత్యము మనము గుర్తిరగాలి మొదటి సమయంలో గ్రంథము మూడవ అధ్యాయము మొదటి పదివచనాలు చూస్తే సమూహలు తల్లి హన్న ఆమెకు సంతానము లేరు ఎల్కానా ఆమె భర్త ఆ సమయంలో వారు ఏం చేశారో తెలిసిన హన్న దేవుని సరిధిలో ప్రార్థించింది ఏమని దేవాన్ని ఒక మగ బిడ్డనిస్తే నేను నీ సేవ కొరకు ఇచ్చేస్తాను అతన్ని అని ప్రార్థన చేసింది దేవుడు ఆ విధంగా ఆమె ప్రార్థన ఆలకించి సమూ ఇచ్చాడు సమూయేలును ఆమె ఆ దేవుని సన్నిధిలో శిలోహు మందిరమునకు మనకు తీసుకుని వచ్చి ఏలి అనేటువంటి ఆ యాజుకుని దగ్గర విడిచిపెట్టింది ఇరవై ఒకటవ చిన్నలో మనం చూస్తాం మూడు రెండవ అధ్యాయంలో హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి ముగ్గురు కుమారుడును ఇద్దరు కుమార్తెలను కలను అయితే బాలుడకు సమూహేను సన్నిధిని ఉండి ఎదుగు చూడను ఏని బహువృద్ధుడాయను గమనించారా షిలోకు దేవాలయంలో విడిచిపెట్టేసి షిలోగు దేవాలయంలో యాజకుడైనటువంటి ఏని తరువాత యాజకునిగా మరియు దీర్ఘదర్శిగా ప్రవక్తగా ఈ చిన్ని బాలుడు బిలో ఫైవ్ ఇయర్స్ ఉన్నటువంటి చిన్నపిడ అయినటువంటి సమూహలను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు రాత్రి వేళ ఏలి నిద్రపోతున్నాడు పక్క గదిలో సమూహలు పడుకున్నాడు పరిచయ చేస్తున్నాడు వృద్ధునికి బాలుడు పరిచయ చేస్తున్నాడు వేళ దేవుడు సమూహలను పిలిచాడు సమూహలను పిలిచాడు సమయాలు మొదటి గ్రంథము మూడవ అధ్యాయము నాలుగవ వచ్చినం యహోవా సమూహలను పిలిచను అతను చిత్తమండి నేనున్నాను అని చెప్పి ఏలి దగ్గరికి పోయాడు మళ్ళీ ఆరో వచ్చినంలో సమూహాలను పిలిచినప్పుడు సమూయాలు లేచి ఏలి దగ్గరికి వెళ్ళి చిత్తముని నన్ను పిలిచావు నేను వచ్చాను అప్పుడు గ్రహించేశాడు ఈసారి కనుక నీకు అలా వినపడితే నేను నిన్ను పిలవలేదు కానీ ఎగోవా వాక్ అని గుర్తెరిగేశాడు సమూహానికి అప్పటికి తెలియదు ఏమీ గుర్తుపట్టేశాడు అందుకని అన్నాడు ఈసారి గనుక నిన్ను ఏమైనా పిలిచినట్టు అనిపిస్తే నీ దాసుడు ఆలకిస్తున్నాడు ఆగ్నేయమ్ము అని చెప్పాయా అదే అక్కడ పదవచ్చులో సమూహలు సమూహేలు అని దేవుడు అతన్ని పిలిచాడు సమూయేలు త్రీ పోర్ట్ పోలియోస్ త్రీ బిగ్ ఆఫీసెస్ రన్ చేశాడు మీద ఒక రాజే అహరోన్ ఒక యాజకుడే కానీ సమూయేలు రాజులను అభిషేకించే యాజకుడే కాకుండా ఒక ప్రవక్త గాను ఒక దీర్ఘదర్శిగాను కూడా పనిచేశాడు త్రీ జాబ్స్ ఫుల్ఫిల్డ్ కంప్లీటెడ్ చాలా గొప్పవాడు ఇద్దరు ఇస్రాయేల్ ప్రథమ ప్రధాన రాజులను అభిషేకించిన ఘనత అతనికి అమాలయకి రాజు తుత్తు తుత్నీలుగా నరికినటువంటి రోష కలిగినటువంటి వాడు సమయం గ్రహించండి దేవుడు సమూహాలు పిలిచాడు ఎందుకంటే సమూహలను దేవుడు హెచ్చించినంతగా ఓల్స్మెంట్ లో మనకి ఎవరు కనపడరు అంత గొప్పవాడు సమూహం

కుటుంబము ఏసయకు ప్రియమాయ వారు ఏసునకు ఎప్పటికప్పుడు ఇస్తూ వచ్చారు మాత ప్రభువునకు కావలసిన ఆహార పదార్థాలు ఉండటంలో ఆమె బిజీగా ఉంది మరియ ప్రభు పాద దగ్గర కూర్చున్న వాక్యం నేర్చుకుంటారు మాతని ప్రభు ఉద్దేశించి చెప్పినది అదే లు పదవాధ్యాయం నలభై ఒకటి వచ్చిన ప్రభు అంటారు అనేకమైన పనులను గురించి విచారము కలిగి తొందర పడుతున్న ఒక అవసరమైంది ఒకటి మరి ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకుంది అది ఆమె ఎద్దు నుండి ఆఫ్ గాడ్ ఆమె ఎద్దు నుండి తీసివేయబడని సన్నిధి వాక్యము ఆమెకు దొరికింది మాతా మాతా నీవు విస్తారమైన పనులతో తొందరపడుతున్నావు దేవుని వాక్యాన్ని కంటే దేనికి నీవు అత్యధికంగా సమయం ఇచ్చినా ఆ పని నీకు తొందర కలిగి చేస్తుంది తప్ప నెమ్మది కలుగు చేయి దేవుని వాక్యం నీకు నెమ్మదినిస్తుంది నూట పంతొమ్మిదో సంకీర్తన యాభై వచ్చిన నీ వాక్యం నన్ను బ్రతికించింది బాధలలో నాకు ఇది మార్తకు సందేశం ప్రభు ఇచ్చారు నెమ్మదినిచ్చు ఆయన వాక్యాన్ని ఆశ్రయించమన్నారు ఇక ఆరవది సీమోను గుర్చిన మాటార్త ఇరవది రెండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచ్చిన ముప్పై రెండు వచ్చినాల్లో ప్రభువు సీమోలతో మాట్లాడుతున్నటువంటి మాట సీమోను సీమోను ఇదిగో సాతాను మిమ్మను పట్టి గోధుమల వల్ల చెల్లించడం కోరుకునిను నీ నమ్మిక తప్పికపోకుండా నేను నీ కొరకు వేడుకుంటుని నీ మనసు తిరిగిన తరువాత నీ సహోదరులను సిమోను సీమోను సాతాను బిములను గోధుమలను జల్లించినట్లుగా జల్లించాలనుకున్నాడు ఎందుకంటే సాతాను అతనికి కనుక చేసిన భయం వల్ల యేసును ఎరుగనని అదే రాత్రి ముమ్మారు చెప్పబోతున్నాడు అతను అతని యొక్క లైఫ్ లో ఆ రాత్రి చాలా క్రూషియల్ డే నైట్ అందుకే అంటాడు నీ నమ్మిక తప్పిపోకుండా నేను వేడుకున్నా దేవుడిని ఎన్నడూ తప్పిపోకుండా ఈస్ ఇంట్రెస్టెడ్ ఇన్ అవర్ ఫెయిత్ ఆయన మీద మన విశ్వాసం పట్ల దేవునికి చాలా ఆసక్తి ఉంది అందుకే చెప్తున్నాడు నీ మనస్సు తిరిగిన తరువాత నీ మనస్సు తిరిగిన తరువాత ఎప్పుడట నీ మనస్సు తిరిగిన తరువాత నీ మనస్సు మరలా నా వైపు ఎప్పుడు తిరుగుతుందో అప్పుడు నీ సహోదరుల మనసును కూడా నా వైపు తిప్పి వాళ్ళని స్థిరపరచవయ్యా అని చెప్పి సింహను పేర్తున్న రెండు పర్యాయం ఇప్పుడు నేను ఆరుగు జ్ఞాపకం చేశాను అబ్రహాము యాకోబు మోషే సమూహేలు మార్త సిమోను ఆరుగున ఏడవ వాడు సావులు అపోస్తుల కార్యముల గ్రంథము మనకు తొమ్మిదవ అధ్యాయంలో సంఘము విస్తరిస్తూ ఉన్నటువంటి దినాల్లో సంఘానికి ప్రెన్సిక్యూషన్ ప్రారంభమైంది శ్రమలు ప్రారంభమయ్యాయి ఆ శ్రమంలో సౌలు అనేటువంటి ఒకడు సంఘాన్ని హింసిస్తున్నాడు బెదిరిస్తున్నాడు హత్యలు చేస్తున్నాడు అదే ప్రాణాధారం అయినట్లుగా ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి తాకీదులు పొంది దమస్కు మార్గంలో ప్రయాణం చేస్తున్నాడు ఎరుషేముకు తీసుకుని రావటానికి దమస్కులోని సమాజంలో వారికి పత్రిక నిమ్మని చెప్పి అతను ప్రయాణం చేస్తూ దమస్కు దగ్గరకు వచ్చేసాడు అకస్మాత్తుగా ఆకాశం వేరుగత చుట్టూ ప్రకాశించింది అప్పుడు అతడు నేల మీద పడి సౌలా సౌలా నీవు తన హింసస్తున్నాడు తనతో సౌలా సౌలా చూడండి ఆ ఒక్క శబ్దము అతని జీవితాన్ని మార్చేసింది రాజైన అగ్రిప దగ్గర చెప్పాడు రాజైన అగ్నిప్పతో మాట్లాడుతూ ఆకాశము నుండి నాకు కలిగిన ఆ దర్శనమునకు నేను అవిధేయుడును కాక ఎంత దీర్ఘకాలమైన ఆ దర్శనాన్ని అంతటి మర్చిపోవాలి ద కన్వర్షన్ ఆఫ్ సౌల్ ఇంటు పవర్ సౌలును పౌరుగా మార్చుకున్నాడు దేవుడు ఎప్పుడో అది స్టెఫను రాణతో కొట్టి చంపిన భవంతరం సవులు కఠినమైనటువంటి వాడు సరిహేదరి సభ్యుడు ఇతడు బినామీని గోత్రికుడు ధర్మశాస్త్రం పట్ల బహుమత నిష్ట కలిగిన వాడు ఆసక్తి కలిగిన వాడు క్రైస్తవ్యాన్ని మతంగా భావించి దాన్ని నాశనం బయలుదేరాడు విశ్వాసం భయకంపితం చేస్తున్నాడు చంపేస్తున్నాడు అట్లాంటి వ్యక్తి యొక్క కన్వర్షన్ దేవుడు తీసుకుంటాడు అతడు అతనికి కలిగిన దర్శనమును ఎన్నడూ మనవలేదు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం జనవరి మాసము పద్దెనిమిదవ తారీఖు సాయంకాలం నాలుగు గంటల వేళ ఈస్ట్ గోదావరి బోర్డర్స్ విశాఖపట్నం బోర్డర్స్ లో అనే గ్రామంలో పదమూడు బాక్తీస్ ఇచ్చి నేను గట్టు మీద వచ్చిన అక్కడ నుండి రోడ్డు మీద నడుస్తూ బృందంతో కలిసి నేను వస్తుండగా ఆకాశం తెరవబడింది ఒక పెద్ద చక్క సిలువ ఒక కొన ఆకాశంలో ఒక కొన భూమి మీదకు అతి పెద్ద చెక్క సిలువ సాక్షాత్కరించి చాలాసేపు దాన్ని చూస్తూ ఉన్నాను నా ప్రక్క వారికి అది కనబడలేదు అక్కడనే రోడ్డుపై మోకాళ్ళు వేసి నేను ఆ తర్వాత సులువ విజయోత్సవం ప్రకటించమన్నాడు అది ఏసే పరిష్కారంగా రూపాంతరం చెందింది ఇరవై రెండు సంవత్సరాలుగా ఈ పరిచర్య ఆగకుండా కొనసాగుతుంది దేవుని దర్శనము అది నెరవేరి తీరుతుంది దేవుడు ఎందుకొరకు పిలిచాడో దానిని నెరవేరుస్తాడండి అందుకే అబ్రహామును యాకోబును మోసేను అటువంటిని సమూహలు మాతను పేతలు చేసింది పిలిచాడు దేవుడు పిలిచినప్పుడు ఆయన ఉద్దేశాలు నెరవేర్చమని సందేశాలు ఇచ్చాడు గాడ్ ఇస్ కాలింగ్ యూ బై నేమ్ నేను నిన్ను పేరును బట్టి ఎరిగి ఉన్నాను అంటాడు గాడ్ నోస్ యువర్ నేమ్ అదవ పేరు తెలుసు ప్రతి నామం ఆయనకు తెలుసు ఆయన నిన్ను పిలుస్తున్నాడు ఆయన పిలుపు రక్షణార్థమైనది ఆయన పిలుపు సేవార్థమైన పిలుపు ఆయన పిలుపు నిత్య విశ్రాంతి నిమిత్తమైన పిలుపు దేవుడు మొదటిగా సేవ కొరకు పిలుస్తున్నాడు రక్షణ కొరకు పిలుస్తున్నాడు రెండవదిగా సేవ కొరకు పిలుస్తున్నాడు మూడవదిగా విశ్రాంతి కొరకు పిలుస్తున్నాడు గాడ్ ఇస్ కాలింగ్ యూ ఫర్ హిస్ గ్రేట్ సాల్వేషన్ ఆ గొప్ప రక్షణను నిర్లక్ష్యం ఆ ప్రభువును వెంబడించమని ప్రభువు పేరుట నేను మానవ చేస్తాను